ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ శుభాది వందనాలు. Good morning. అందరూ బాగున్నారు కదా? వారమంతా ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలని కాచి కాపాడారని నమ్ముతూ ఉన్నాను. I'm praying for everyone. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను ఎవ్రీడే, ప్రతిరోజు కూడా. ఈరోజు ప్రభు యొక్క వాగ్దానము నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము. ప్రియులారా, ఆదివారం రాగానే ఉండవలసిన స్థలం, వెళ్ళవలసిన స్థలం ఎక్కడ ఉండాలి అంటే దేవుని మందిరంలో ఉండాలి. ఎవరు ఉండాలంటే నువ్వు ఒక్కదానివే కాదు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని మందిరంలో ఉండవలసినటువంటి ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. నెహెమ్యా గ్రంథంలో మనం చూసినప్పుడు మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము అని అంటున్నాడు. ఎవరైతే దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని మందిరానికి ప్రతి ఆదివారం వెళ్తారో, ఎవరైతే దేవుణ్ణి ఎక్కువగా హత్తుకుంటారో, దేవుణ్ణి ప్రేమిస్తారో, అలాంటి వారిని దేవుడు ఎన్నడూ ఎప్పుడూ విడిచిపెట్టడు. నీవు దేవుని మందిరాన్ని విడిచిపెట్టలేనప్పుడు నిన్నెందుకు దేవుడు విడిచిపెడతాడు? నువ్వు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టలేనప్పుడు దేవుడు నిన్ను పట్టించుకోకుండా ఉండగలడా? నువ్వు ప్రార్థనలో పోరాడినప్పుడు నీ ప్రార్థన ఆయన వినకుండా ఉండగలడా? విననేరకున్నట్లుగా ఆయన చెవులు మందం కాదు కదా. కాబట్టి ఈ దినము నువ్వు గమనించు, ఆలోచించు. ఇంకా నీ ఇంట్లో వారు ఎవరో మారకపోతే, చుట్టుపక్కల ఎవరో కూడా ప్రభుని అంగీకరించకపోతే నీతో పాటు వారిని కూడా దేవుని యొక్క మందిరానికి తీసుకొని వెళ్ళండి. దేవుని మందిరాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే దేవుని మందిరంలో సంపూర్ణ సంతోషం ఉంది, దేవుని మందిరంలో సంపూర్ణ ఆరోగ్యం ఉంది. దేవుని మందిరంలో ఉంటే దైవజనుని యొక్క వాక్యము ద్వారా నీ ఆత్మకు బలము దొరుకుతుంది, నీ శరీరానికి స్వస్థత కలుగుతుంది. మానసికంగా ఆర్థికంగా వెనకబడి ఉన్నావేమో, ఆ మానసిక ఒత్తిడి నుంచి నీకు దేవుడు ఉపశమనం కలుగు చేస్తాడు. ఎక్కువగా స్ట్రెస్లో ఉన్నావేమో, అనేక సమస్యల చేత బాధపడుతున్నావేమో, ఎవరి దగ్గరికి వెళ్ళినా నీ బాధలు వారితో చెప్పుకుంటే చాలా చీపుగా చూస్తారని భయం నీకుందేమో. కానీ ఈరోజు ఈ పునరుద్ధాన దినమందు అలాంటి భయము, ఆందోళన, ఆ ఒత్తిడి నుండి విడుదల పొందటానికి నువ్వు ఉండవలసిన స్థలము దేవుని మందిరం. Don't give up the presence of God. దేవుని మందిరాన్ని విడిచిపెట్టొద్దు. కుటుంబం అంతా దేవుని మందిరానికి వెళ్ళగలిగితే ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు ప్రభు నీ జీవితంలో చేస్తాడు. ఎక్కడ రక్షణ పొందావు అనేది మ్యాటర్ కాదు, ఎక్కడ బాప్తిసం తీసుకున్నదో మ్యాటర్ కాదు. కానీ ఆ రోజుకి అంటే ఈ రోజుకి ఆదివారం నాడు ఎక్కడ మందిరం ఉంది, ఎక్కడ సహవాసం ఉందో ఆ స్థలానికి నువ్వు వెళ్ళి వాక్యం ఆలకించి నువ్వు బలపరచబడతావని, నీతో పాటు నీ కుటుంబాన్ని, నీ భర్త, నీ భార్యని, పిల్లల్ని తీసుకొని వెళ్ళు, దీవించబడతావు. దేవుడు ఈ వాగ్దానం ద్వారా ఈ దినమంతా నిన్ను, నీ కుటుంబాన్ని నా దేవుడు ముందుకు నడిపించునుగాక. దేవుని మందిరాన్ని విడిచిపెట్టవద్దు, సహవాసాన్ని విడిచిపెట్టొద్దు. దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్లు వలె, మొక్కల వలె నీవు నీ కుటుంబం వర్ధిల్లునుగాక. ఆమేన్. God bless you.